భారత ప్రధాని నరేంద్రమోడీ సోమవారం వర్చువల్ పద్ధతిలో రామగుండం NTPC తెలంగాణ ప్రాజెక్టు రెండవ యూనిట్ను ప్రారంభించారు. ఈ మేరకు NTPC కాకతీయ హాల్లో సోమవారం ప్రత్యేక స్క్రీన్ ఏర్పాటు చేసి ప్రధాని నరేంద్రమోడీ వర్చువల్ పద్ధతిలో ఆదిలాబాద్ జిల్లా నుంచి తెలంగాణ ప్రాజెక్టు రెండవ యూనిట్ ప్రారంభించే సన్నివేశాలను NTPC అధికారులు, బీజేపీ నాయకులు తిలకించారు. ఆదిలాబాద్ పర్యటనకు వచ్చిన ప్రధాని నరేంద్ర మోదీకి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, గవర్నర్ తమిళిసై సౌందర్ రాజన్ ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సభావేదికపై నుంచి రామగుండం NTPC తెలంగాణ ప్రాజెక్టు రెండవ యూనిట్తో పాటు ఆదిలాబాద్కు సంబంధించిన జాతీయ రహదారులతో సహా మొత్తం యాభై ఆరు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రాజెక్టు పనులను వర్చువల్ పద్ధతిలో ప్రారంభించి జాతికి అంకితం చేశారు. ఈ సందర్భంగా ప్రధాని మాట్లాడుతూ భారతదేశంలోని అన్ని రాష్ట్రాల అభివృద్ధికి తాను కృషి చేస్తున్నానని తెలిపారు. రాజకీయాలతో సంబంధం లేకుండా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి యాభై ఆరు వేల కోట్ల రూపాయలతో జాతీయ రహదారులను, విద్యుత్ ప్రాజెక్టులను ప్రారంభించుకోవడం జరిగిందన్నారు. కేంద్ర ప్రభుత్వం తెలంగాణ వికాసానికి రాష్ట్ర ప్రభుత్వానికి సహకారం అందిస్తామని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రధాని నరేంద్రమోడీ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఎన్నికల సమయంలోనే రాజకీయాలు చేద్దామని, మిగతా సమయంలో ప్రజా సమస్యలపై దృష్టి సారిస్తూ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పరస్పర సహకారంతో ముందుకు వెళ్తామని అన్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రానికి సహకరిస్తూ తెలంగాణ వికాసానికి పాటుపడాలని కోరారు. ఎన్టీపీసీలో నాలుగు వేల మెగావాట్ల పవర్ ప్లాంట్ రావాల్సి ఉండేదని, గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా రాలేదని, రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీపీసీకి అన్ని అనుమతులను ఇవ్వడానికి సిద్ధంగా ఉందని, రెండు వేల నాలుగు వందల మెగావాట్ల పవర్ ప్లాంట్ ఏర్పాటు చేసి తెలంగాణకు ఎనభై ఐదు శాతం విద్యుత్తును ఇవ్వాలని కోరారు.
और रोजगार के अनगिनत नए अवसर पैदा होंगे। साथियों, केंद्र की हमारी सरकार राज्यों के विकास से देश के विकास के मंत्र पर चलती है। इसी तरह जब देश की अर्थव्यवस्था मजबूत होती है तो देश के प्रति विश्वास बढ़ता है, तो राज्यों को भी इसका लाभ मिलता है, राज्यों में भी निवेश बढ़ता है। आप लोगों ने देखा है कि पिछले तीन चार दिनों से पूरी दुनिया में भारत की तेज विकास दर, इसकी चर्चा हो रही है। दुनिया में भारत ऐसी इकलौती इकलौती ओनली बड़ी अर्थव्यवस्था बनकर उभरा है, जिसने पिछले क्वार्टर में आठ पॉइंट चार परसेंट की दर से विकास किया है। इसी तेजी से हमारा देश दुनिया की तीसरी सबसे बड़ी तीसरी सबसे बड़ी अर्थव्यवस्था बनेगा और इसका मतलब होगा तेलंगाना की अर्थव्यवस्था का भी तेजी से विकास। साथियों, इन दस वर्षों में देश के काम करने का तरीका कैसे बदला है, आज ये तेलंगाना के लोग भी देख रहे हैं। पहले के दौर में सबसे ज्यादा उपेक्षा का शिकार तेलंगाना जैसे इलाकों को ही इसकी मुसीबतें झेलनी पड़ती थी।
నేను NTPC సంస్థకు నేను చెప్పదలుచుకున్నాను, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మిగిలిన రెండు వేల నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి అన్ని రకాల అనుమతులిచ్చి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇవ్వవలసిన అన్ని రకాల అనుమతులను ఇచ్చి తెలంగాణ రాష్ట్ర పురోగతిలో మీరు ఉత్పత్తి చేసే విద్యుత్తు ఎనభై ఐదు శాతం మా రాష్ట్రానికే ఇవ్వబోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో వెలుగులు నింపబోతున్నారు. సంపూర్ణంగా మా ప్రభుత్వం NTPC సంస్థకు సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి వేదిక మీద నుంచి నేను మీకు చెప్పదలుచుకున్నాను. ఎప్పుడైనా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్యలో ఘర్షణ వాతావరణం వస్తే అంతిమంగా అది ప్రజలకే నష్టం జరుగుతుంది. రాజకీయాలు ఎన్నికల సమయంలోనే, ఎన్నికలు ముగిసిన తర్వాత విజ్ఞులైన ఎన్నికైన ప్రజాప్రతినిధులు కేంద్ర సహకారంతో రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం కృషి చేయాలి తప్ప పదే పదే కేంద్ర ప్రభుత్వంతో ఘర్షణాత్మకమైన వైఖరి తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క రాష్ట్రం అభివృద్ధిలో వెనుకబడుతుంది. ఈ అంశాలని పరిగణలోకి తీసుకొని మా ప్రభుత్వం ఏర్పడిన వెంబడే ప్రధానమంత్రి గారు సమయం తీసుకొని రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు పునర్విభజన చట్టంలో పొందుపరిచిన అంశాలనే కాకుండా రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన చాలా విషయాలు ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినాము. వారు సానుకూలంగా స్పందించి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో అత్యంత కీలకమైన స్కైబేస్ కంటోన్మెంట్ ఏరియాలో దాదాపుగా నూట తొంభై ఎకరాల స్థలాన్ని కేంద్ర ప్రభుత్వం రక్షణ శాఖ మంత్రి ద్వారా ప్రధానమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వానికి బదలాయించారు. వారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పీయూష్ గోయల్ మంత్రి గారికి కూడా మేము రిప్రజెంట్ చేస్తే టెక్స్టైల్ యూనివర్సిటీని కూడా, టెక్స్టైల్ కాలేజీని కూడా ప్రారంభించుకోవడానికి ప్రత్యేకమైన అనుమతులు ఇచ్చిండ్రు ప్రధానమంత్రి గారికి. ఆ విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా వైపు నుంచి ఎలాంటి భేషజాలు లేకుండా రాజ్యాంగబద్ధ సంస్థలు, గవర్నర్ వ్యవస్థ కానీ, జ్యుడిషియల్ వ్యవస్థ కానీ, ప్రజల చేత ఎన్నుకోబడ్డ కేంద్ర ప్రభుత్వంతో ఎలాంటి ఘర్షణాత్మకమైన వైఖరిని మేము తీసుకోము. రాష్ట్ర అభివృద్ధిలో వాళ్ళను సంప్రదించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లడానికి అవసరమైన కార్యాచరణతోనే ముందుకు వెళ్తాము అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికి తెలియజేస్తున్నా.
ఈ కార్యక్రమంలో municipal corporation commissioner Srikanth, central M B C member Babar Saleem Pasha, N T P C Mazdoor union ప్రధాన కార్యదర్శి బండారి కనకయ్య, కార్పొరేటర్ కొలిపాక సుజాత, బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి, ఖ్యాతం Venkataramana, Vaddepalli Ramachandar, N T P C auditor Pallari Ramulu, N T P C అధికారులు, హెచ్ఆర్ అధికారులు, దీప్తి మహిళా సమితి సభ్యులు పాల్గొన్నారు.